Hi everyone, Meetho Shyama నా ఛానల్కి స్వాగతం. సో ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో వచ్చానండి. నేనేం చేశానంటే నా శారీస్ ఏమన్నా కొన్ని యూస్ చేస్తున్న పాత శారీస్ని వాటిని మళ్ళీ కొత్తగా రీమోడల్ చేసుకుందాం అన్న ఆలోచన ఒకటి వచ్చింది. వెంటనే దీన్ని మెటీరియల్ తీసుకోవడానికి నేను నర్సింగ్ అమీర్పేట్కి వెళ్ళాను అన్నమాట. నర్సింగ్ యూజువల్గా మీకు చౌదరి మ్యాన్షన్లో ఒక పాత చాలా పాత షాప్ అది ఉంటుంది. అయితే దాని పక్కనే ఇంకొక వాళ్ళ బ్రదర్దే ఇంకొక షాప్ ఉంది, అది కూడా నర్సింగ్ అనే ఉంటుంది, శారదా అపార్ట్మెంట్స్లో ఉంటుందన్నమాట. జస్ట్ మీకు నర్సింగ్ పక్క నుంచి ఒక చిన్న రోడ్డు వస్తుంది, ఆ రోడ్లోకి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ షాప్ ఉంటుంది. సో ఈ షాప్లో ఏంటంటే నేను ఈరోజు మెటీరియల్ కోసం వెళ్తే వాళ్ళ దగ్గర సేల్ ఉందన్నమాట. ఆ sale thirty percent on entire stock. So యూజువల్గా వీళ్ళ దగ్గర సేల్ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మనకి మంచి మంచి మెటీరియల్స్ అన్నమాట, బ్రొకేడ్, అలాగే రా సిల్క్, ప్యూర్ సిల్క్, బెనారస్, ఇలాంటి మెటీరియల్స్ అన్నీ కూడా మనకి చాలా తక్కువ కాస్ట్కి మనకు వస్తాయి. మనం మ్యాచింగ్ బ్లౌజెస్ ఏదైనా కుట్టించుకోవాలన్నా లేదా పిల్లలకి ఏదైనా డ్రెస్సెస్ కొనాలన్నా ఈ మెటీరియల్ వాడుకుంటే మనకి వాళ్ళ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలా సేల్ ఉన్నప్పుడు కొనుక్కుంటే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువకి వస్తుంది. సో నేనేం చేశానంటే నా శారీ ఒకదాన్ని రీమోడల్ చేసుకుందాము, అలాగే కొన్ని బ్లౌజెస్కి నేను షార్ట్ స్లీవ్స్ ఉన్న బ్లౌజెస్ అలా కొన్ని ఉన్నాయన్నమాట, వాటికి లాంగ్ స్లీవ్స్ చేయించుకుందామని అనుకుని ఆ పాత బ్లౌజెస్ అలాగే ఈ శారీ అన్నమాట, ఇది నేను రీమోడల్ చేసుకుందాం అని చెప్పేసి ఇది తీసుకెళ్ళాను. సో ఇదొక టిష్యూ శారీ అండి, మీకు షైన్ తెలుస్తుందో లేదో, ఇది చాలా షైనింగ్గా గోల్డ్ షైనింగ్ అనమాట ఇది. దానికి నేను ఇలా బార్డర్ అటాచ్ చేయించి నేను కుట్టించుకున్నాను. ఈ బార్డర్ నేను అప్పట్లో సుల్తాన్ బజార్లో తీసుకున్నాను. అలాగే ఇదొక వెల్వెట్ బార్డర్ దీనికి వేసి పైన కింద కూడా దీనికి ఒక పైపింగ్ ఉంటుంది. ఇది మీకు ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది కదా. అయితే నాకు ఈ శారీ చాలాసార్లే ఫంక్షన్స్కి అది కట్టుకున్నాను, కానీ ఏమైందంటే ఈ బార్డర్ చాలా హెవీ అయిపోయింది. ఎందువల్లంటే దీనికి వెనకాల కూడా మా టైలర్ వెనకాల కూడా ఒక క్లాత్ మనకి రెడీమేడ్ శారీస్లో దీనికి వెనకాల ఇస్తారు కదా, అలా ఇచ్చాడనమాట. సో ఇది excellent way of attaching border అండి. మన బార్డరే కాకుండా వెనకాల ఒక క్లాత్ కూడా వేస్తే మన్నికి చాలా ఉంటుందన్నమాట. అయితే ఈ బార్డర్ తీసేసి ఈ మెటీరియల్ నేను మళ్ళీ రీయూజ్ చేసుకుందాం అని చెప్పి నేను అక్కడ ఉన్న మెటీరియల్ అంతా కూడా నేను చూసుకున్నాను. నా ఐడియా ఏంటంటే ఏదన్నా బ్రొకేడ్ లాంటి బ్లౌజ్ తీసుకుని ఈ బార్డర్ తీసేసి దీనికి ఒక చిన్న పైపింగ్ ఇద్దాం అన్న ఆలోచన ఉంది. సో ఈ వర్క్ యూజువల్గా నేను శంకరే చేస్తాడు నాకు, ఇలాంటి ఏమన్నా రిపేర్ వర్క్స్ అవి నేను చెప్పినప్పుడు నా ఐడియా ఏంటి అన్నది తను ఎగ్జాక్ట్గా తీసుకుని తను చాలా ఎక్సలెంట్గా అవుట్పుట్ ఇస్తాడనమాట. సో దీనికి నేనేం తీసుకున్నానంటే ఇలా ఒక బ్రొకేడ్ మెటీరియల్ గోల్డ్ టిష్యూ కలర్ది విత్ రాణి పింక్ దాంట్లో డిజైన్ ఉందన్నమాట. ఇదంతా వీవింగ్లోనే వచ్చింది, ఇది ప్రింట్ కాదు. సో ఈ మెటీరియల్ ఒక వన్ మీటర్ తీసుకున్నాను నేను, ఎందుకంటే నేను blouse with long hands and చాలా లెంత్ కూడా నడుము ఎక్కువ పెట్టి నేను కుట్టించుకుంటాను. సో ఎనభై సెంటీమీటర్లు అలా తీసుకుని చిన్న చిన్నగా అలా నేను కుట్టించుకోను. ఎప్పుడూ కూడా టైలర్కి సఫిషియంట్ క్లాత్ ఇచ్చి నేను పర్ఫెక్ట్గా నా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటాను. సో ఇది సెలెక్ట్ చేసుకున్నప్పుడు నేను గోల్డ్ టిష్యూనే మళ్ళీ చూశాను దీనికి వేయడానికి, చిన్న అంచులాగా వేద్దాము, దాని కింద పైపింగ్ ఇద్దామని. కానీ శారీ అంతా తేలిపోయినట్టు అనిపించింది. సో ఇదే తీసుకున్నప్పుడు ఇదే కలర్లో మనకి పైపింగ్ దొరికితే బాగుంటుంది కదా అంటే ఈ పై ఈ మెటీరియల్ నాకు కనిపించింది అనమాట, ఎగ్జాక్ట్ మ్యాచింగ్. ఇది సెమీ సిల్క్ అండి. నాకు ఈ క్లాత్ ఎంత కాస్ట్ పడింది అని అంటే ఇది eight hundred and eighty rupees metre పడింది. ఎందుకంటే ఇది బ్రొకేడ్, చాలా మంచి మెటీరియల్ అన్నమాట. సో ఇది నాకు థర్టీ పర్సెంట్ ఆఫ్లో almost like five hundred and thirty rupees పడింది. సో మనకి స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎలాగో విత్ లైనింగ్ అనేసరికి మనకి five fifty six hundred rupees తీసుకుంటారు కదా. సో నాకు ఒక పన్నెండు వందల రూపాయల్లో నాకు ఒక బ్లౌజ్, అంటే ఈ శారీ కొత్తగా మార్చడానికి ఒక బ్లౌజ్ వస్తుంది. అలాగే లైనింగ్కి కింద చిన్న పైపింగ్ ఇవ్వడానికి నేను ఎక్కువ కాస్ట్ పెట్టను వీటి పైపింగ్ క్లాత్కి, కానీ క్లాత్ నిజంగానే చాలా బాగుంది. ఇది ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ మీటరు, మళ్ళీ థర్టీ పర్సెంట్ ఆఫ్ అంటే చూడండి నాకు ఆల్మోస్ట్ లైక్ ఒక సెవెంటీ అండ్ ఫిఫ్టీలో థర్టీ పర్సెంట్ అంటే మీరు పది అంటే ఒక ఇరవై ముప్పై రూపాయలు వేసుకోండి, ఇరవై రూపాయలు వేసుకోండి. ఆల్మోస్ట్ లైక్ నాకు హాఫ్ the cost one ఫిఫ్టీలో సగానికి ఈ మెటీరియల్ దొరికినట్టండి. సో ఈ క్లాత్ తోటి ఈ బ్లౌజ్ పీస్ తోటి ఈ శారీని నేను పూర్తిగా మార్చేద్దాం అనుకుంటున్నాను. సో అవుట్పుట్ ఎలా ఉంటుంది అన్నది నేను శారీ వచ్చిన తర్వాత మీకు తప్పకుండా చూపిస్తాను. అలా మార్చడానికి ఈ చీరని బార్డర్ తీసేయడానికి, బ్లౌజ్ స్టిచ్ చేయడానికి, అలాగే మళ్ళీ ఇది పైపింగ్ వేయడానికి నాకు ఎంత కాస్ట్ అయ్యింది అన్నది కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. So it will be very useful అండి. మీ దగ్గర ఇలా ఏమన్నా డిజైనర్ శారీస్ ఉండి విసుగొచ్చేసి ఇంకా కట్టుకోలేము వాటిని అనుకున్నప్పుడు you can do this అనమాట. అలాగే నా పాత బ్లౌజెస్ ఏవైతే షార్ట్ స్లీవ్స్ ఉన్నాయో వాటిని లాంగ్ స్లీవ్స్ చేసుకోవడానికి మెటీరియల్ కోసం వెతికినప్పుడు నాకు కొన్ని బ్లౌజెస్కి మెటీరియల్ దొరికింది, కొన్నిటికి దొరకలేదు. సో టోటల్ ఒక ఫోర్ బ్లౌజెస్ నేను తీసుకెళ్ళాను. ఇలా హ్యాండ్స్ షార్ట్గా ఉంటే వాటిని లాంగ్ చేసుకుందామని. ఈ కలర్ అయితే నాకు దొరకలేదండి. And I don't have any ఈ మ్యాచింగ్ ఉన్న క్లాత్ ఏది కూడా నా దగ్గర ఇంట్లో లేదు, అండ్ షాప్లో కూడా నాకు దొరకలేదన్నమాట.
అయితే యూజువల్గా నేను ఏం చేస్తానంటే, నా పట్టు బ్లౌజ్ స్టిచ్ చేయించుకునేటప్పుడు నేను క్లాత్ ఇచ్చేటప్పుడే టైలర్కి క్లియర్గా చెప్తాను, నాకు ఎలా కావాలి ప్యాటర్న్ అన్నది చెప్పిన తర్వాత క్లాత్ ఏదన్నా మిగిలిపోతే నాకు ఇచ్చేసేయి. పర్టికులర్లీ ఆ జరీ అంచులు ఉంటాయి కదా, అవి నాకు తిరిగి ఇవ్వమని అడుగుతాను. ఎందుకంటే మనం ఒకవేళ హ్యాండ్స్ ఏదన్నా లాంగ్ చేసుకోవాలి లేదా డిజైన్ మార్చుకోవాలన్నప్పుడు మనకు ఆ ఎగ్జాక్ట్ జరీ ప్యాటర్న్ దొరకదండి, ప్లస్ క్లాత్ కూడా దొరకదు. సో అదే క్లాత్ కావాలి అన్నప్పుడు మాత్రం మనం ఈ మిగిలిన బ్లౌజ్ పీస్ మెటీరియల్, కొంతమంది బ్లౌజ్ పీస్ వన్ మీటర్ ఉంటే సిక్స్టీ సెవెంటీ సెంటీమీటర్స్ తోటే బ్లౌజ్ కుట్టించుకునే వాళ్ళు ఉంటారు, ఎందుకంటే అది శారీ పన్నా ఉంటుంది కదా. సో మిగిలిన థర్టీ సెంటీమీటర్స్ మీరు సేవ్ చేసి పెట్టుకుంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా బ్లౌజ్ రిపేర్ వస్తే ఆ క్లాత్ మీకు చాలా యూజ్ అవుతుందన్నమాట. నేను అలా తీసి పెట్టుకున్నవి ఇప్పుడు నా బ్లౌజెస్కి ఎన్నిటికో నేను యూజ్ చేసుకున్నాను. ఈ శారీది మ్యాచింగ్ బ్లౌజ్ ఇదన్నమాట. దీనికి షార్ట్ స్లీవ్సే నేను స్టిచ్ చేయించుకున్నానండి స్టార్టింగ్లో. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఇది అలాగే ఉంది, వాడినా కూడా చాలా అందంగా ఉంది ఇది. అయితే దీన్ని లాంగ్ స్లీవ్స్ చేసుకుందాం, కొంత మీటర్ క్లాత్ తీసుకుందాం అని చెప్పి నేను షాప్కి వెళ్ళాను. అయితే నాకేంటంటే ఎగ్జాక్ట్గా వాళ్ళు హాఫ్ మీటర్ కన్నా తక్కువ క్లాత్ కట్ చేయనన్నారు. హాఫ్ మీటర్ క్లాత్ నేను తీసుకుని జస్ట్ హ్యాండ్స్కి వేయించడం ఎందుకు, నాకు ఎగ్జాక్ట్ మ్యాచింగ్ క్లాత్ దొరికినప్పుడు ఒక ఎక్స్ట్రా బ్లౌజే స్టిచ్ చేయించుకుందాం అని చెప్పేసి నేను ఈ క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ నాకు two hundred and twenty four rupees పడింది. ఇది మనకి డిస్కౌంట్ తర్వాత around hundred and forty to hundred and fifty rupees పడిందండి. సో క్లాత్ చాలా బాగుంది, ఎగ్జాక్ట్గా మ్యాచింగ్ అన్నమాట శారీకి. సో అలాంటప్పుడు మనం కొత్త బ్లౌజే కుట్టించుకుంటే ఇంకొక బ్లౌజ్ వాడుకున్నట్టు ఉంటుంది. ప్లస్ ఇది గోల్డ్ టిష్యూ అవడంతో మనం చాలా శారీస్కి కూడా దీన్ని మ్యాచింగ్గా వాడుకోవచ్చు. సో ఇది స్టిచ్ అయిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. శారీస్కి మనం బ్లౌజెస్ యూజువల్గా పట్టు శారీస్ కుట్టించినప్పుడు ఆ బ్లౌజ్ పీసెస్ దాచమని నేను చెప్తున్నాను కదా, నేను ఎలా దాచుకున్నానో చూపిస్తాను నేను. ఈ శారీ, సో ఇది around seven to eight years అవుతుంది ఈ శారీ కొనుక్కుని. నా you YouTube montage షార్ట్లో కూడా మీరు ఈ శారీ చూసుంటారు. ఒక హాఫ్ వైట్కి ఇక్కత్ బార్డర్ తోటి ఒక శారీ నేను కట్టుకుని నా మాంటేజ్ షూట్ చేసింది మా పాప. సో మీకు శారీ యాక్చువల్గా ఓపెన్ చేసి చూపిస్తే తప్ప గుర్తొస్తుందో రాదో నాకు తెలియదు. So this is the sari అనమాట. దాని బ్లౌజ్ ఇది. సో నేను అప్పుడే లాంగ్ స్లీవ్స్ పెట్టి కుట్టించుకున్నాను బ్లౌజ్. సో దీంతో నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఇది రేపొద్దున్న ఎప్పుడన్నా ఇక్కడ చేతుల దగ్గర కానీ అలా ప్రాబ్లం వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవడానికి నేను అతని దగ్గర మిగిలిన జరి బార్డర్ తోటి సహా తెచ్చుకున్నాను అనమాట.
సో ఇది వన్ సైడ్ బార్డర్. నాకు ఇంత క్లాత్ మిగిలిందండి పట్టు బ్లౌజ్లోది. సో ఈ ఇంత పీస్ మనకి ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందన్నమాట. ఎప్పుడన్నా ఈ బ్లౌజ్కి ఏదన్నా రిపేర్ వచ్చినా అలాగా ఇలా పీసెస్ జాగ్రత్త పెట్టుకుంటే ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇవన్నీ నేను ఒక దగ్గర ఈ పట్టుకు సంబంధించినవన్నీ కూడా ఒక చిన్న బాక్స్ లాంటిది నేను మెయింటైన్ చేసుకుంటాను ఇలాగా. ఆ బాక్స్లో నేను అన్నీ ఇలాగ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్లో చుట్టేసి వీటిని ఈ పీసెస్ని నేను జాగ్రత్త పెట్టి పెట్టుకుంటాను. అవి ఇలాగ ఎప్పుడన్నా నాకు బ్లౌజెస్ ప్రాబ్లం అయినప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ మెటీరియల్స్ మనకి చాలా శారీస్లో ఈ కలర్స్ ఉంటాయి మనకి. ఒక్కొక్కసారి ఒక శారీ పట్టు మెటీరియల్ ఇంకొక శారీ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలాసార్లు ఉంటాయి. సో ఇలా పీసెస్ అన్నీ దాచుకున్నప్పుడు అలా నాకు చాలాసార్లు యూజ్ అయ్యాయి. అలాగే ఇది ఇంకొక శారీది పీస్ అన్నమాట, జరీ పీస్. ఈ శారీది కూడా నేను ఏం చేశానంటే ముందు షార్ట్ స్లీవ్స్ కుట్టించేసుకున్నాను. తర్వాత షార్ట్ స్లీవ్స్ నాకు ఇంట్రెస్ట్ పోయిన తర్వాత లాంగ్ స్లీవ్స్ చేసుకుందాం బ్లౌజ్ అన్నప్పుడు నాకు ఈ పీస్ చాలా యూజ్ అయిందండి. నేను ఇప్పుడు ఆ బ్లౌజ్ మీకు చూపిస్తాను. సో శారీ ఇదండి, ఎల్లో కలర్కి చక్కటి పీచ్ మిఠాయి పింక్ కలర్ బార్డర్ అన్నమాట. So this is the sari. So ఈ శారీలో నేను బ్లౌజ్ కుట్టించుకునేటప్పుడు హాఫ్ స్లీవ్సే కుట్టించుకున్నాను. అలాగే హాఫ్ స్లీవ్స్ తోటి చాలా కాలం వేసుకున్నాను కూడా. వేసుకున్న తర్వాత వన్ ఫైన్ డే మనకి బుద్ధి మారిపోతుంది కదా, సో అప్పుడు అనిపించింది why not, ఇన్ని రోజులు హాఫ్ స్లీవ్ స్లీవ్ వేసుకున్నాను కదా, బుట్ట స్లీవ్లు పెట్టించుకున్న వాళ్ళనుకున్నా కూడా మీరు ఇలా క్లాత్ దాచిపెట్టుకుంటే చేసుకోవచ్చు. సో ఇదిగోండి ఆ బార్డర్ తీసుకుని మీరు ఇది అతికేశారంటే నమ్మగలరా అసలు? హాఫ్ స్లీవ్ ఇక్కడ వరకే ఉందండి యాక్చువల్గా, మీకు దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. ఈ బార్డర్ పీస్ ఏదైతే నేను దాచిపెట్టుకున్నానో దాన్ని దీనికి అటాచ్ చేశాను అనమాట, అటాచ్ చేయించాను. టైలర్కి అన్నీ ఇలాంటి ఐడియాలన్నీ ఇస్తానన్నమాట. నాకు ఇలా కావాలి, ఇలా స్టిచ్ చేసి పెట్టు అని అంటే అతను అంటాడు, అమ్మ మీకు కుట్టిన తర్వాత చాలామంది అడిగారు, నేను ఈ వర్కులు నాకు చాలా వచ్చాయి అని. సో ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇది ఇప్పుడు ఫుల్ స్లీవ్ బ్లౌజ్ లాగా వేసుకుంటున్నాను అనమాట. సో అదే బ్లౌజ్ పీస్లో మిగిలిన జరి ఇది. సో ఇలాగా ఎప్పుడన్నా మళ్ళీ ఈ బ్లౌజ్ హ్యాండ్ దగ్గర కానీ లేదా మనకి ఇలాగ అండర్ ఆర్మ్స్లో కానీ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలా దాచిపెట్టుకున్న మెటీరియల్స్ అన్నీ కూడా మనకి బాగా యూజ్ అవుతాయి. మనకి life of the sari and blouse, especially blouse బాగా పెరుగుతుందండి. ఇలాగా మన కాస్ట్ కూడా కొంత అమౌంట్ మనం మళ్ళీ కొత్త చీర కొనుక్కోవడం కన్నా ఇలాంటి శారీకి ఇలాంటి జుగాడ్లు చేసి దాన్ని మళ్ళీ కొత్తగా మార్చుకోవడం, కట్టుకున్నప్పుడు కూడా మనకు ఆ న్యూ ఫీలింగ్ ఉంటుంది బ్లౌజ్ అలా మార్చుకున్నప్పుడు. ఇది నా హెవీ పట్టు శారీ, దీని మీదకి చాలా రకాల బ్లౌజెస్ ఉన్నాయండి. యాక్చువల్ బ్లౌజ్ అయితే దీనిది ఈ బ్లౌజ్ అనమాట, షార్ట్ స్లీవ్ బ్లౌజ్.
ఈ బ్లౌజ్ వేసుకుంటాను నేను. అలాగే ఒక వర్క్ బ్లౌజ్ కూడా దీనికి చేయించానని నేను అప్పుడు చూపించాను మీకు. సో ఈ వర్క్ బ్లౌజ్ ఇది కొంచెం రేర్గానే వాడతాను నేను, ఈ బ్లౌజ్ ఒకటి. అలాగే ఈ శారీకి ఈ మధ్యన ఏమనిపించిందంటే ఇంకొక బ్లౌజ్ ఏదైనా మార్చి చూసుకుందాం అని చెప్పేసేసి నేను ట్రై చేసి మళ్ళీ ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను అనమాట. అదేంటంటే యాక్చువల్గా ఈ brocade cloth, pure silk brocade cloth. ఇవన్నీ కూడా నేను ఇలాగ నర్సింగ్లో ఎప్పుడైనా సేల్ పెట్టినప్పుడు మనకి మామూలుగా అయితే పదకొండు వందలు, వెయ్యి రూపాయలు, తొమ్మిది వందలు మీటర్ దొరికేవి మనకు almost like six hundred rupees మీటర్కి ఇంత మంచి పట్టు క్లాత్ దొరికిపోతుందండి. సో నేను ఏం చేస్తానంటే అలాంటి సేల్ ఉన్నప్పుడు ఇలాగ ఏదన్నా శారీస్కి ఏదన్నా ఒక ఎక్స్ట్రా బ్లౌజ్ చేయాలి అలా అనుకుంటే మాత్రం తప్పకుండా నేను ఇలా తీసుకుని మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుని వేసుకుంటాను. ఇది అలాగే బ్లౌజ్ తీసుకున్నాను అన్నమాట. ఇది లాంగ్ స్లీవ్సే. ఇది ఎగ్జాక్ట్గా దీంట్లో ఏం క్లాత్ మిగలలేదు, నాకు సరిపోయింది. నైంటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను నేను. అలాగే ఇంకొక శారీ నేను చూపిస్తాను, నా పట్టు శారీ. ఇది ఒక మస్టర్డ్ కలర్కి మెరూన్ బార్డర్ అండి, మస్టర్డ్ విత్ మెరూన్ అన్నమాట. సో ఇది ఈ శారీ. దీని బ్లౌజ్ షార్ట్ స్లీవ్స్, యాక్చువల్గా షార్ట్ స్లీవ్స్ విత్ వర్క్. అది కూడా అరౌండ్ టూ థౌజండ్ ట్వెల్వ్ ఆ టైంలో చేయించిన బ్లౌజ్ అన్నమాట. ఇదే బ్లౌజ్ నెక్కి ఒక హెవీ ప్యాటర్న్, హ్యాండ్స్కి ఒక హెవీ ప్యాటర్న్ ఉండేదన్నమాట. అలా అప్పట్లో ఫ్యాషన్ కాబట్టి నేను వేసుకున్నాను. ఆ ఫొటోస్ కూడా నేను పెడతాను చూడండి. ఇప్పుడు చూస్తే నాకు అది కొంచెం అంత హెవీ వర్క్ ఎందుకు చేయించాను, అంత పెద్ద పెద్ద రాళ్లతోటి అనిపించింది. తర్వాత ఈ మధ్యన చూసినప్పుడు ఆ బ్లౌజ్ పట్టు బ్లౌజ్ కదా, అనవసరంగా అలా పడేసి ఉంచుతున్నాను, వేసుకోవట్లేదు. దానికి ఇంకొక బ్లౌజ్ నేను చేయించుకున్నాను ఇలా వర్క్ తోటి. ఇది షార్ట్ స్లీవ్సే కానీ ఇది ఇది ఇలాగే వేసుకుంటాను. అయితే ఇదే బ్లౌజ్ మన క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఏం చేద్దాం అన్నప్పుడు పిల్లలవి పాత పట్టు లంగాలు ఇంట్లో ఉండిపోయింది. సేమ్ ఇదే కలర్ అన్నమాట. వాళ్ళ పై బ్లౌజ్ ఉంటుంది కదా మనకి పట్టు బ్లౌజ్, అదొక్క దాని క్లాతే నేను ఈ బ్లౌజ్కి వాడానంటే మీరు నమ్మగలరా? ఇక్కడున్న హెవీ వర్క్ అంతా తీసేసి ఆ క్లాత్ ఆ పట్టు బ్లౌజ్లో పిల్లల క్లాత్ ఇక్కడ అటాచ్ చేశాడండి శంకర్. ఏదో తనకు నచ్చిన ప్యాటర్న్ ఏదో పెట్టాడు. యాక్చువల్గా నేను ఆ ప్యాటర్న్ అడగలేదు కానీ తను పెట్టాడంటే అటాచ్ చేసినట్టు తెలియనట్టు తెలియకుండా ఉండడానికి. అలాగే ఫ్రంట్ సైడ్ బ్లౌజ్కి కూడా ఇక్కడ కూడా వర్క్ ఉందన్నమాట, హెవీ వర్క్, అది కూడా తీసేయమన్నాను నేను. అండ్ హ్యాండ్స్ కూడా నేను రిమూవ్ చేసి నేను క్లాత్ నేను దాచిపెట్టుకుంటానని చెప్పాను కదా, ఇలాగే యూజ్ అవుతుంది. సో బార్డర్ కూడా నేను దాచుకోబట్టి ఆ బార్డర్ ఈ పట్టు బ్లౌజ్లో పిల్లలది క్లాత్ అన్నమాట, ఆ క్లాత్కి ఆ బార్డర్ అటాచ్ చేసి నాకు లాంగ్ స్లీవ్ చేసేసాడు. సో ఇప్పుడు ఒక కొత్త బ్లౌజ్ రెడీ అయిపోయిందండి. ఇదిగో ఇప్పుడు ఈ బ్లౌజ్ తోటి ఈ sari it will be again it will look కొత్త శారీ లాగే అనిపిస్తుంది మనకి. ఆ బ్లౌజ్ తోటి వేసుకున్నప్పుడు ఆ ఫీల్ వేరు, ఈ బ్లౌజ్ తోటి వేసుకున్నప్పుడు ఒక కొత్త బ్లౌజ్ వేసుకున్న ఫీల్ ఉంటుంది. So this is what I feel. మరి ఇది ఎంతమంది కనెక్ట్ అవుతారన్నది నేనైతే చెప్పలేను, కానీ these are my ideas. ఇలాగ నేను నా శారీస్ అన్నిటికీ ఇలాంటి పనులే చేస్తూ ఉంటాను. అది నా పాత వీడియోస్లో కూడా మీరు చూసే ఉంటారు. ఇది ఒకసారి మా సిస్టర్ డాటర్ నాకు ఇచ్చేసింది అనమాట తన శారీ. ఇచ్చేస్తే ఏంటంటే తను చాలా ప్యాటర్న్ పెట్టేసి కుట్టించుకుందన్నమాట బ్లౌజ్. అలాంటి ప్యాటర్న్ నేను వేసుకోగలనా లేదా, ప్లస్ తన బ్లౌజ్ కూడా నాకు ఇచ్చేయడంతో ఏం చేయాలన్నది నాకు అర్థం కాల. ఎందుకంటే తన బ్లౌజ్ కొంచెం చిన్నది నా బ్లౌజ్ కన్నా. This is the sari. అయితే ఈ శారీకి తన కుట్టించుకున్న బ్లౌజ్ ఏంటంటే ఇలాగా నెక్ ప్యాటర్న్ తోటి తను బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంది. నేనేం చేశానంటే బ్లౌజ్ కూడా ఇచ్చేసింది, పట్టు శారీలో అటాచ్ చేసిన బ్లౌజ్ కదా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి శంకర్ని అడిగాను. ఈ బ్లౌజ్ నాకేమన్నా రీమోడల్ చేసి అడ్జస్ట్ చేసి, ఎందుకంటే సైడ్స్లో క్లాత్ ఉంది కాబట్టి ఏమన్నా చేయగలవా అంటే చేస్తానమ్మా అని చేసిచ్చాడు. చేసిచ్చినప్పుడు నేను ఏం చేశానంటే హ్యాండ్స్ కొంచెం షార్ట్గా ఉంటే దానికి ఇలాగ నేను ఫ్రిల్స్ పెట్టించుకున్నాను క్లాత్ తీసుకుని కొంత. అలాగే ఈ బ్లౌజ్ అంతా కూడా అడ్జస్ట్ చేసి తను నాకు సరిపోయేలాగా నాకు రీస్టిచ్ చేసి ఇచ్చాడనమాట బ్లౌజ్ని. సో ఇది కాకుండా నేను ఏం చేశానంటే ఒక ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా తీసుకుందాం దీనికి, శారీకి బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఇలాగే సేల్ ఉన్నప్పుడు అలాగా క్లాత్లు తీసుకున్నాం అన్నమాట. ఇవి మీకు పర్పుల్ బార్డర్ దగ్గర కనిపిస్తుంది కదా, నేను ఇక్కత్ మెటీరియల్ కొంచెం డిఫరెంట్గా తీసుకుని బ్లౌజ్ నేను డిజైన్ చేయించుకున్నాను. సో ఈ బ్లౌజ్ కూడా ఈ శారీతో పాటు చాలా చాలా అందంగా ఉంటుందండి. మీరు ఎప్పుడన్నా ఇలా ట్రై చేశారా? ఇలా పట్టు శారీస్కి మనకి ఎవరన్నా ఇచ్చేసిన శారీస్ కానీ లేదా పట్టు శారీస్ ఏదైనా మీ దగ్గర ఉన్న వాటికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ దొరకనప్పుడు ఇలా కంబైన్ చేసి ఎప్పుడన్నా బ్లౌజ్ కుట్టించుకున్నారా? సో ఇవన్నీ నేను చిన్న చిన్న చేంజెస్ చేసుకుని నా పాత బ్లౌజెస్ని కొత్తగా చేసుకోవడం, లేదు ఇలా ఏదన్నా సేల్ ఉన్నప్పుడు ఒక మంచి మెటీరియల్ సేల్లో దొరుకుతున్నప్పుడు సెకండ్ బ్లౌజ్ నేను ఆఫ్ చేసుకోవడం, అలాగే శారీకి ఇంకొక బ్లౌజ్ అన్నమాట. సో మనకి వన్ ఆర్ టూ బ్లౌజెస్ ఒక మంచి శారీకి ఉన్నప్పుడు ఆ శారీ లైఫ్ కూడా చాలా పెరుగుతుంది. ఈవెన్ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మనకి ప్రతిసారి ఒక కొత్త శారీ వేసుకున్న ఫీలే వస్తుంది టూ డిఫరెంట్ బ్లౌజెస్ తోటి వేసుకున్నప్పుడు. నేను ఏదైతే ఈ చేంజెస్ చేశానో వీటికి టూ మచ్ ఆఫ్ మనీ అయితే నేను ఖర్చు పెట్టలేదండి. టోటల్గా నేను ఒక ఫోర్ టైప్స్ ఆఫ్ మెటీరియల్ తీసుకున్నప్పుడు నాకు పడిన కాస్ట్ One thousand two hundred and ninety eight rupees, అంటే one thousand three hundred rupees. దీనిపైన మనకి ఇంకా స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా కొంత అమౌంట్ అవుతుంది. బట్ ఒక నాలుగైదు శారీస్కి ఒక శారీ కంప్లీట్గా రీమోడల్ అవుతుంది. మిగతా నాలుగు శారీస్కి కూడా బ్లౌజెస్ కొంచెం మారడం, హ్యాండ్స్ అది మళ్ళీ కొత్త లుక్ రావడం, అలాగే ఒకటి రెండు కొత్త బ్లౌజెస్ కూడా మనం శారీస్కి కుట్టించుకున్నట్టు అవుతుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో నర్సింగ్లో ఉన్న సేల్ని కూడా మీరు చెక్ చేయండి. నెక్స్ట్ సాటర్డే వరకు అది మనకి అవైలబుల్గా ఉంటుంది. Have a great day.